కలెక్టర్ సాబ్ ఉన్నాడు, మెదక్ కలెక్టర్ సాబ్, ఆయన గురించి కూడా చెప్పాలి. కాంగ్రెస్ కార్యకర్తల కంటే బ్రహ్మాండంగా మాట్లాడతాడు ఆయన. కాంగ్రెస్ కార్యకర్తలు అవసరం లేదు ఆయనకు. స్క్రిప్ట్ గాంధీ భవన్కి వెళ్ళి స్క్రిప్ట్ వస్తుంది పేపర్ మీద రాసి, కలెక్టర్ సాబ్ చదువుతూనే ఉంటాడు. అది ఆ చదివేటప్పుడన్నా అకలు మారే నకలు మారేట్టు హకలు రాను అన్నట్టు కనీసం పూర్తిగానే చదివాడు ఆయన. మనవి కూడా అవుతుంది అలా పెట్టి సిగ్గు శరం లేకుంటున్నాడు ఆయన. అంటే గట్లున్నది ఇలా కలెక్టర్లు కానీ ఆఫీసర్లు కానీ, ఇక పోలీసుల గురించి చెప్పాల్సిన పని లేదు. కాంగ్రెస్ కార్యకర్తలకు ఎస్కట్ బండ్లు ఇస్తారు. మేము ఎమ్మెల్యే గెలిస్తే మాకేమో లేదు, కాంగ్రెస్ కార్యకర్తలు అయితే కుయ్యా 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 అనుకుంటే ఊర్లలో ఎస్కట్ బండ్లు తిరుగుతున్నాయి. ఇవాళ మరి ఎమ్మెల్యేలకు గతి లేదు. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళది ఏ కార్యకర్త పోతే అనుకో ఎస్కట్ బండి పంపిస్తారట. ఈయన కూడా వస్తున్నాయి, మీకు తెలుసు ఎవరికి వస్తున్నాయో. వస్తున్నాయా మెదక్లా? మూడు మూడు బండ్లు, నాలుగు నాలుగు బండ్లు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు నాకు కథ ఇవాళ. ఇక చెప్పుకుంటే పోతే ఇంకా చాలా ఉన్నది, అందరు పెద్దలు ఇంకా చాలా.